Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పీసీఓడి లక్షణాలు. గర్భసంచిలో ఏర్పడేటువంటి ఓవరీస్లో ఏర్పడేటువంటి కణితుల్ని మనం పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని అంటుంటాము. సాధారణంగా గర్భసంచిలో రెండు పక్కల ఈ ఉండేటువంటి ఓవరీస్ నుంచి ప్రతి నెల అండం విడుదల రెగ్యులర్గా అవుతుంది. అయితే ఈ అండం విడుదల అవుతున్న క్రమంలో ఏదైనా ఇబ్బందులు ఏర్పడుతూ అక్కడ చిన్నపాటి కణితులు గడ్డల్లాగా ఏర్పడుతూ ఉంటే వాటిని ఓవేరియన్ సిస్ట్లు అనేటువంటి కండిషన్గా చెప్తుంటాము. దీన్ని ఎలా గుర్తించవచ్చు అంటే కొన్ని లక్షణాలు కనబడతాయి. పొట్ట భాగంలో ఫ్యాట్ ఎక్కువగా డిపాజిట్ అవ్వడం, అంటే పొట్ట ముందుకు రావడము, అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా అనిపించడం, అంటే మగవారిలో లాగా చిన్ భాగంలో కానీ ఐబ్రోస్ ఇక్కడ ఫోర్ హెడ్ భాగంలో కానీ కొంచెం వెంట్రుకలు ఎక్కువగా కనిపించడం, దీన్ని హిర్సుటిజం అంటాము. అది ఎక్కువగా కనిపించడం లాంటిది కనబడుతుంది. అలాగే పొట్ట భాగంలో చిన్నగా అబ్డామినల్ స్ట్రై, అంటే ఫ్యాట్ డిపాజిట్స్ పేర్కొన్నప్పుడు చర్మము సాగే గుణము లాగా ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి అబ్డామినల్ స్ట్రై కనపడడము పీసీఓడిలో కనపడుతుంది. అంతేకాకుండా ప్రతి నెల నెలసరి అనేది రెగ్యులర్గా రాదు. 30 రోజుల లోపు రావాల్సినటువంటి సైకిల్ అది ఏ 40 రోజులకు రావచ్చు, లేదా 2 నెలలకు ఒకసారి కూడా నెలసరి రావచ్చు. అలా ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడం అనేది పీసీఓడిలో అత్యంత కామన్ కండిషన్గా చెప్పుకోవచ్చు. అయితే ఈ పీసీఓడి రావడానికి ముఖ్యమైన కారణాలు జన్యుపరమైనటువంటి కారణాలు ఎక్కువగా కనపడతాయి. జెనెటిక్గా పేరెంటల్ హిస్టరీలో మదర్కి ఈ ప్రాబ్లం ఉంటే మనకు కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం కనబడుతుంది. ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకునేటువంటి వ్యక్తులకు ఈ ప్రాబ్లం రావచ్చు. జంక్ ఫుడ్ అంటే ముఖ్యంగా ఈ బేకరీ ఐటమ్స్ కానివ్వండి, పఫ్స్, కార్బోహైడ్రేట్ సంబంధించినటువంటి డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం, అంటే ఫ్యాట్ బాగా డిపాజిట్ అయ్యేటువంటి లక్షణాలు, షుగర్ గాఢత ఎక్కువగా ఉండేటువంటి కంటెంట్ను తీసుకోవడం వల్ల పీసీఓడి వచ్చేటువంటి లక్షణం కనబడుతుంది. సో ఇక్కడ ఇప్పుడు ఈ మహిళల్లో, ఈ అమ్మాయిలు కావచ్చు, మహిళలు కావచ్చు, సైకిల్ రెగ్యులర్గా లేకపోవడం మూలంగా చిరాకు, అసహనము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, కోపం ఎక్కువగా రావడము, జుట్టు రాలడము, కడుపు నొప్పి, మలబద్ధకము, మోషన్ ఫ్రీగా లేకపోవడము, గ్యాస్ట్రిక్ లక్షణాలు, ఒళ్ళు నొప్పులు, నీరసము ఇలాంటి లక్షణాలు కనబడతాయి. ఇవన్నీ కూడా పీసీఓడి తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే దీని యొక్క నిర్ధారణ కోసము మనము టీవీఎస్ స్కాన్ పరీక్ష కానీ, అల్ట్రాసౌండ్ అబ్డామిన్ పరీక్ష కానీ చేయించుకోవచ్చు. దీంట్లో దాని యొక్క తీవ్రత ఏ స్థాయిలో ఉంది, రెండు వైపులా ఉందా లేదా ఒకవైపు మాత్రమే ఉందా పీసీఓడి ప్రాబ్లం అనేది మనం తెలుసుకోవచ్చు. సో దానికి అనుగుణంగా మనం మెడిసిన్స్ వాడుకున్నట్లయితే చాలా చక్కగా ఈ ప్రాబ్లం తగ్గుతుంది.
ఇకపోతే ఈ ప్రాబ్లం ఎవరికి చాలా ఇబ్బంది అంటే మ్యారీడ్ లైఫ్లో ఉన్న వాళ్ళకు. అంటే మ్యారేజ్ అయ్యి 2 సంవత్సరాలు అయిందండి, 3 సంవత్సరాలు అయింది, పిల్లలు కలగట్లేదు, ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు అనేటువంటి వ్యక్తులకు ఇది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఎలా అంటారా? ఇది ఇప్పుడు మనకు మ్యారేజ్ అయ్యి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయిన తర్వాత ప్రతీ నెల అండం విడుదల కావాలి. అలా ఇక్కడ నెలసరి రెగ్యులర్గా లేదు కాబట్టి అండం విడుదల సక్రమంగా అవ్వదు. దానివల్ల ఓవులేషన్ సరిగ్గా లేకపోయినప్పుడు ప్రెగ్నెన్సీ అనేది నిలవదు. ఒకవేళ నిలిచినా తాత్కాలికంగా నెల 2 నెలల కల్లా అబార్షన్ అయిపోతుంది. సో అంటే సంతానలేమికి ఇది ఒక మెయిన్ కారణంగా మారుతుంది. ఆ విధంగా ఈ పీసీఓడితో ఎక్కువగా సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు మనకు హోమియోపతి మందులు చక్కగా పనిచేస్తాయి. ఆధునిక వైద్యంలో సర్జరీ లాంటివి చేయించుకుంటూ ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉంటారు. దీనికి సర్జరీలు ఏవి అక్కర్లేదండి. మన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకుంటే చాలా చక్కగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అండ్ ముఖ్యంగా సంతానలేమి, ఫర్టిలిటీ ఇష్యూస్తో బాధపడే వ్యక్తులకు ఇది మంచి ఔషధం. హోమియోపతి అనేది మంచి గుణంతో కూడుకున్నటువంటి ఔషధం అండి. ఇది రెగ్యులర్గా వాడుకోండి. అలాగే ఈ పీసీఓడి సమస్య ఉండేటువంటి వ్యక్తులు ప్రతిరోజు ఒక 40 నిమిషాల పాటు వాకింగ్ చేసుకోండి. అండ్ ఫ్యాట్ సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్కి దూరంగా ఉండండి. మంచి డైట్ మేనేజ్ చేయండి. ఆకుకూరలు, పళ్ళు ఎక్కువగా తీసుకోండి. నిద్ర కనీసము 6 గంటలు మంచి నిద్ర ఉండేలా చూసుకోండి. ఇవండి జాగ్రత్తలు. ఈ జాగ్రత్తలు పాటిస్తూ మనం మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకోండి. ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడతారు. సో వ్యూవర్స్, ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Thank you.